నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభోదయం. ఇంట్లో మనము ఏదైనా బారసాల చేయాలి అనుకున్నప్పుడు, బారసాల చేయాలి అనుకున్నప్పుడు కాదు, చేయాలి తప్పనిసరిగా. అబ్బాయో బేబో బాబో పు పుట్టారనుకోండి, ఇంకా మొదటి టైం నుంచి పురుడు, పురుడు తర్వాత బారసాలలో వేయడము, ఇలా అది చేస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్కరి ఆచార పద్ధతి ప్రకారం చెప్తున్నాను. కొన్ని ఆచార పద్ధతుల ప్రకారము పురుడు పురుడు అయిపోయిన తర్వాత పురుడు కూడా ఇంకా ఎలా చేస్తారు అంటే, సాకలామెను తీసుకొస్తారు పురుడు రోజు. పల్లెటూరులో సంగతి చెప్తున్నాను. పల్లెటూరులో సాకలామె అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆమెను పిలిపించి అక్కడ ఆ రోజు అదంతా శుభ్రం చేపించి, ఆ మంచము అంతా క్లీన్ చేపించి ఆమెనే చేస్తుంది. ఆ తర్వాత బాలింతరాలికి, బేబీకి, పుట్టిన బేబీకి ఆమెనే స్నానం చేపిస్తుంది. బాగా బాలింతరాలకి బాగా నలుగు పెట్టి, నలుగు అంటే బాలింతరాలు పచ్చి పై మీద ఉంటుంది కదా డెలివరీ అయిన తర్వాత, ఆమెకు ఇన్ఫెక్షన్లు రాకుండా, తర్వాత ఏది శరీరంలో రుగ్మతులు రాకుండా ముందు ముందు భవిష్యత్తులో. ఇప్పుడు పురుడు రోజు, పురుడు డెలివరీ అయినప్పటి నుంచి పురుడు రోజు బారసాల వరకు చేసేదంతా బాలింతరాలు ఆరోగ్యం కోసమే చేస్తారు. ఇలా ఇలా పురుడు రోజు ఏం చేస్తారంటే వేపాకు తీసుకొస్తారు. వేపాకు కాస్తంత అందులో ఉప్పు వేసి, కొద్దిగా పసుపు వేసి బాగా మెత్తగా నూరుతారు. నూరి ఆ బాలింతరాలకి బాగా పట్టిస్తారనమాట. ఒళ్ళు మొత్తం పట్టిస్తారు. ఎందుకంటే ఇలా వేపాకు పట్టుకో పట్టించకపోతే, మీకు తెలియకుండా చెప్తున్నాను, ఈ వేపాకు అనేది నూరి పట్టించకపోతే బాలింతరాలకి దురదలు వస్తాయి ముందు జీవితంలో. ముందు జీవితంలో దురదలు రావడము, ఎక్కడ గోకుతే అక్కడ ఇన్ఫెక్షన్ రావడము. ఎందుకంటే ఆ డెలివరీ అయినప్పటి నుంచి శరీరం అనేది మెత్తగా అయిపోతుంది. అంటే మెత్తగా అంటే కొద్దిగా భరించలేని స్థితిలో ఉంటుంది అన్నమాట. ఎందుకంటే అన్ని ప్రోటీన్లు, కాల్షియం అంతా వృధా అయిపోయి ఉంటాయి కదా డెలివరీ అయినప్పుడు. అలా అని అప్పటి నుంచి బాలింతరాలకి ఆ పురుడు రోజు పురుడు రోజు నుంచి తొమ్మిదో రోజు కానీ పదకొండో రోజు కానీ పురుడు చేస్తారు. ఆ రోజు నుంచి బాలింత రాజు బాలింత ఎచ్చాలని చేస్తారనమాట. అన్నీ అంటే మోడి, పిప్పళ్ళు ఇవన్నీ బాలింత ఎచ్చాలంటే మనకు ఆయుర్వేద షాపులో ఇస్తారనమాట. అన్నీ కలిపిస్తారు. అవన్నీ తీసుకొని బాగా చితగ్గొట్టి దోరగా వేయించాలి. వేయించి దాన్ని పొడి చేయాలి. మనము ఒక మూడు నెలలు తప్పనిసరిగా ఈ బాలింత పొడి వాడాలి. తప్పనిసరిగా వాడితే శరీరంలో అనేది ఏ బోన్స్ అయినా కూడా దెబ్బతినకుండా కాల్షియం అనేది బాగా పట్టి శరీర రోగ నిరవ నిరోధక శక్తిని పెంచుతుంది అన్నమాట. ఇప్పుడు నుంచి కాదు, పూర్వంలో నుంచి ఉంది ఇది. అది పొడి చేసి ఆ పొడిలో మంచి ఆవు నెయ్యి వేసి సన్న సన్నగా చిన్నగా బఠానీ గింజ అంత గోళీల్లాగా మాత్రలు అంటారు, అవి చుట్టి ఒక సీసాలో వేసి పెట్టుకొని ఉదయమే రోజు పరగడుపున బాలింతరాలు ఇది మింగాలి అన్నమాట. వేడి నీళ్ళతో మింగితే శరీరానికి శరీరా శరీరానికి మంచిగా వంట పడుతుంది అన్నమాట. ఇంకా ముందు ముందు జీవితంలో మనం ఎంత శరీరాన్ని కష్టపెట్టినా అలసట ఉండదు. ముఖ్యంగా ముఖ్యంగా చెప్పాలంటే బాలింతరాలు అయినప్పటి నుంచి ఇవన్నీ పాటించకపోతే ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పి, తర్వాత తలనొప్పి, మోకాళ్ళ నొప్పులు, అరికాళ్ళ పాదాల నొప్పులు, అరికాళ్ళ తిమ్మిర్లు, ఇవన్నీ ఒకదానికొకటి వస్తూ ఉంటాయన్నమాట తర్వాత జీవితంలో. ఎందుకంటే శరీరం అనేది మా బాలింతరాలు అంటే డెలివరీ అయిన తర్వాత ఆమె పునర్జన్మ ఎత్తినట్టు తన శరీరంలో ఉన్న శక్తినంతా కూడబెట్టి బేబీకి పంచి ఆ శక్తిలో స సగభాగము బ్లడ్ రూపకంగా బయటకు వెళ్ళిపోతుంది. మాయ అంటారు చూడండి, ఆ మాయ రూపకంగా అంతా వెళ్ళిపోయినప్పుడు శరీరం అనేది మెత్తబడుతుంది. మెత్తబడ్డప్పుడు ఏమవుతుంది, బలం ఉండదు. బలం కోసము ఇవన్నీ బాలింత ఎచ్చళ్ళు, మోడి ఇవన్నీ ఈ నేను చెప్పినట్టుగా గోళీలు చేసి రోజు ఉదయం పూట మూడు నెలలు, వీలైతే ఒక నెల వాడవచ్చు, లేదంటే మూడు నెలలు వాడినా తప్పేం లేదు. ఉదయమే ఒక గోలు వేసుకొని వేడి నీళ్ళు తాగేసి వేడి నీళ్ళు తాగడం తాగడం ముఖ్యంగా బాలింతరాలకి వర్షాకాలమైన ఎండాకాలమైన ఏ కాలమైనా సరే వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళే ఇవ్వాలి. చల్లనీళ్ళు తాగకూడదు. చ చల్లనీళ్ళు తాగ తాగితే శరీరంలో ఉష్ణోగ్రతలు పెరిగి, అంటే చల్లదనం ఎక్కువైపోయి చల్లనీళ్ళు తాగితే శరీరంలో ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే గర్భసంచిలో కూడా ఇన్ఫెక్షన్ రావడానికి వేడి నీళ్ళు అనేది ఇన్ఫెక్షన్ని తరిమి కొడుతుంది అనమాట. అందుకని వేడి నీళ్ళు తాగుతారు. బాగా వేడి నీళ్ళు తా ఎక్కువగా కూడా పూర్వంలో అయితే లిమిట్గా ఇచ్చేవాళ్ళు నీళ్ళు కూడా. ఎందుకంటే పొట్ట పొత్తి పొత్తి కడుపు లావైపోతుంది అనమాట. ఎక్కువ వాటర్ తాగితే లావైపోతుంది. బాలింతరాలకి కట్టు కూడా కడతారు, నడుము కట్టు అని కూడా కడతారు. ఆ కట్టు కూడా తప్పనిసరిగా కట్టుకోవాలి, లేదా కడుపు ముందుకు వచ్చేస్తుంది. జీ ముందు భవిష్యత్తులో ముందల మళ్ళీ ఏదో ఒక నలభై సంవత్సరాలకు యాభై సంవత్సరాలకు మళ్ళీ కడుపుతో ఉన్నట్టుగా ఆ కడుపు అనేది అట్లా కనిపిస్తుంది. వాటర్ కూడా ఎక్కువ ఇవ్వకూడదు, లిమిట్ ప్రకారమే ఇవ్వాలి. దానికి బాలింత లెక్క ప్రకారము బాలింతకు కూడా ఫుడ్డు పద్ధతి ప్రకారమే ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల ఆ బాలింతరాలకి మంచి జరుగుతుంది అన్నమాట. ఆరోగ్యం బాగుంటుంది ముందు భవిష్యత్తులో. నేను చెప్పినవన్నీ కరెక్టు. అయితే ఇది మొదటిసారే చేయాలని కాదు, మొదటి కాన్పుకే చేయాలని, ప్రతి కాన్పుకు ఆ అమ్మ పునర్ పునర్జన్మ ఎత్తినట్టే కదా. బిడ్డకు పునర్ జన్మనిచ్చినప్పుడు అమ్మ పునర్జన్మ ఎత్తినట్టే. ప్రతి కాన్పుకు ఈ పద్ధతి తప్పకుండా పాటించాల్సిందే, పాటించి తీరాలి. లేకుంటే ముందు నీకు ఆ టైంలో బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తున్నారంటే బలానికి మందులు తీసుకోవాలి, ఇవి డెలివరీ అయినాక ఈ మందులు తీసుకోవాలి అని చెప్తారు. కానీ పూర్వంలో ఈ మందులు వాడలేదు. ఈ ఆయుర్వేద దినుసులతో చేసిన ఎచ్చాలే కడుపులోకి వేసుకునేవారు. ఆ తర్వాత బాగా మంచి ఆవు నెయ్యితో అన్నం పెట్టేవారు. ఆవు నెయ్యి, వెల్లుల్లి కారము, ఒక పురుడైపోయేంత వరకు ఒక ఇరవై రోజులు ఇట్లా పెడతారు. ఆ తర్వాత నుంచి మామూలు ఫుడ్డు తయా తినడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఇది తెలియని వారికి నేను చెప్తున్నాను అన్నమాట. తెలిసిన వారికి అంటే వాళ్ళు అన్నీ తెలిసి ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటే అన్నీ చెప్పి స్వయంగా వాళ్ళు చేసి పిల్లల్ని ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటారు. ఎవరికైనా సరే, అటు కోడలికైనా సరే కూతురికైనా సరే ఇలాంటి పద్ధతే పాటి పాటించాలి. వాళ్ళ ఆరోగ్యం ముందు భవిష్యత్తులో ఆరోగ్యంగా ఉండాలని మనం మన పిల్లల్ని కాపాడుకోవాలి. అలా ఇంకా పో బారసాలకు అంటారా, బారసాల వచ్చేంత వరకు ఇరవై ఒక్క రోజుకు బా బారసాల అని చేస్తారు. అంటే తొట్టెల్లో వేయడము, బేబీకి పా పేరు పెట్టడం అనమాట. ఇరవై ఒక్క రోజు చేస్తారు వీలైతే, లేదా మూడో నెల చేస్తారు, ఇంకా లేదంటే ఐదో నెల కూడా చేస్తారు. ఈ బేబీకి పేరు పెట్టడం అంటే అన్ని పద్ధతుల ప్రకారం చెప్పట్లేదు, మా పద్ధతి ప్రకారం చెప్తున్నాను. ఆ రోజు ఉదయమే బావికి తీస్తామంటారు చూడండి బాలింతను, గంగమ్మ పూజ చేపిస్తారనమాట. ఆ పూర్వంలో బా బావులు ఉండేటివి, బావి దగ్గర బావి దగ్గరికి తీసుకెళ్ళి, అది కూడా ఆ బావి దగ్గరికి వెళ్ళాలంటే శరీరం అంతా దుప్పటి కప్పుకొని, కొడవలి అంటే ఏదైనా కత్తి కానీ కొడవలి కానీ వేపాకు కానీ చేతిలో పట్టుకొని బావి దగ్గర తీసుకెళ్ళేవాళ్ళు. అక్కడ బావికి పూజించి కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమలు అన్నీ సమర్పించి గంగమ్మకు అక్కడ ఆ బావిలో నీళ్లు చేది ఆ బాలింతరాలతో ఆ నీళ్ళల్లో చెయ్యి అద్దిస్తారనమాట. బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళల్లో చెయ్యి అద్దిస్తారు. అద్దించి అద్దించడం ఎందుకు అంటే ఇరవై ఒక్క రోజు తర్వాత బా గంగమ్మను ముట్టుకుంటే మనం ఇంకా ఏ పని చేసుకోవడానికి కూడా మనం సిద్ధమే అన్నట్టు అనమాట. ఇరవై ఒక్క రోజు వరకు బాలింత అనేది చల్లనీటితో చెయ్యి పెట్టదు, పెట్టకూడదు. చేతులు కడుక్కున్నా, కాళ్ళు కడుక్కున్నా, ఏది కడుక్కున్నా, స్నానం చేసినా వేడి నీళ్ళతోటే ఆ ఇరవై ఒక్క రోజులు గడుపుతుంది అనమాట. ఇలా అయిన తర్వాత ఆ బాలింతకు బావి దగ్గర తీసుకెళ్ళి ఇలా పూజ చేపించి, గంగమ్మ పూజ చేపించి ఆ చెయ్యిని నీళ్ళల్లో, ఆ బాలింతరాలు నీళ్ళల్లో ముంచితే ఇంకా ఆ రోజు నుంచి చల్లనీళ్ళల్లో పని చేసుకోవచ్చు అని మన పూర్వీకుల ఆచారం పద్ధతి ప్రకారం అలా చేస్తారనమాట. ఇంకా అలా చేసుకొని వచ్చిన తర్వాత మనం సాయంకాలం కానీ వీలైతే ఉదయమే కానీ తొట్టెల్లో వేస్తారు. తొట్టెల్లో వేసినప్పుడు ఇంకా పు పుణ్యవచనం అని ముఖ్యంగా చేస్తారు. బేబీ కానీ బాబు కానీ పుట్టితే అది ఎవరే కాదు, ఫస్ట్ సారి కాదు, రెండోసారి కాదు, మూడోసారి, ఎన్నిసార్లు బేబీలు పుట్టినా కూడా ఇదే పద్ధతి. పంతుల్ని పిలుచుకొని వచ్చి ఒక ప్లేట్లో బియ్యము పోసి, ఒక ఇత్తడి ప్లేట్లో బియ్యం పోసి, బియ్యం పైన తమలపాకు, ఖర్జూరము, ఒక్కలు పెట్టి పంతులు వచ్చిన తర్వాత ఈ పుణ్యవచనం అని చేపిస్తాడు బేబీకి. బేబీకి చేపిస్తాడు అనమాట. బేబీకి తన ఆ టైంలో తను ఉచ్చరించే మంత్రాలను బట్టి బేబీకి పుణ్యవచనం చేసి, ఆ తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని బేబీని ఎత్తుకొని కూర్చొని ఆ పంతులు చెప్పిన మంత్రాలు పఠించి, ఆ తర్వాత ఆ ప్లేట్లో భార్యాభర్తలతోటి నామకరణం అనమాట. పంతులు అలా రా రా ఇట్లా రాయమని చెప్పి ఆ బేబీ తల్లిదండ్రులను ఆ ప్లేట్లో అక్ష నామకరణము చేపిస్తాడు అనమాట. ఏ పేరు పెడతామో అని ముందుగా దేవుళ్ళ పేర్లు పెడతారు. దేవుళ్ళ పేర్లు, మన ఇంటి దేవుడు ఎవరు ఉంటే వాళ్ళ పేరు చెప్పుకొని ఆ తర్వాత వాళ్ళకు నచ్చిన పేరు ఆ ప్లేట్లో రాస్తారనమాట. రాసి ఆ పంతులు ఆ పంతులు కానీ తల్లిదండ్రులు ఆ బేబీకి చెవులో ఆ పేరును చెప్తారనమాట. బేబీకి తను నామకరణం చేసినట్టుగా ఈ పేరు అని చెప్పి పేరు చెప్పి ఆ బేబీకి తల్లిదండ్రులు ఇద్దరు చెవులో నామకరణము ఆ పేరు పెట్టి పిలిచి బేబీకి పేరును పేరు పెట్టి పిలుచుకుంటారనమాట. ఇలా పుణ్యవచనము అంటే డెలివరీ అయినప్పటి నుంచి తొట్టెల వరకు ఆమె కొద్దిగా అంటే పురుడు స్థితిలోనే ఉంటుంది. ఇంకా పురుడు స్థితిలో అంటే డెలివరీ అయినప్పటి నుంచి మనకు గంగమ్మకు తీసేంత వరకు ఆమె పురుడు స్థానంలోనే ఉన్నట్టు లెక్క. ఆ తర్వాతనే గంగమ్మ పూజ చేసి పుణ్యవచనము పంతులు ఆ బేబీకి మంత్ర యోచన చేసి మంత్రాలతో బేబీని పుణ్ పుణ్యవచనం చేస్తారనమాట. పుణ్యవచనం అంటే ఇంకా వాళ్ళ మంత్రాల ప్రకారము బేబీకి క్షేమం కలగాలి అని చెప్పి, బేబీకి ఈ పురుడి మైల పోవాలని చెప్పి ఆ బేబీకి పుణ్యవచనం చేసి ఆ బేబీకి పేరు పెట్టడం జరుగుతుంది. ఇది ఇంకా ఆ రోజు నుంచి అమ్మాయికి మనం చేసే తర్వా ఆ పుణ్యవ పంతులు పుణ్యవచనం చేసి పెద్ద ఆచారం పద్ధతులు ఏముండదు. ఎక్కడైనా సరే మనము పంతుల్ని పిలుచుకొని ఒక ఐదు నిమిషాల పని అంతే, పెద్ద పని ఏముండదు. పంతులు రావడం, ఆ ప్లేట్లో అవన్నీ వాళ్ళు చెప్పిన పేరు రాయడము, బేబీ చెవిలో తల్లిదండ్రులు ఎత్తుకొని కూర్చున్నప్పుడు బేబీ చెవిలో ఈ నచ్చిన పేరు చెప్పుకోవడము, పంతులు ఆ బేబీకి పుణ్యవచనం చేయము. పుణ్యవచనం అంటే వాళ్ళు మంత్రాలతో ఉచ్చరించిన ఆ నీళ్లను చిలకరించి పుణ్యవచనం చేసి ఆ బేబీని శుద్ధి చేస్తారనమాట. ముఖ్యంగా పురిడి పురుడు శుద్ధి, పుట్టి జన్మనెత్తింది కదా బేబీ, జన్మనెత్తినందుకు ఆ బేబీకి శుద్ధి చేయడము అన్నమాట. ఇది ఈ పుణ్యవచనము అంటే బేబీకి పుణ్యం చేసి ఇంకా తర్వాత పంతులు పోయినాక మనం రకరకాల వేడుకలు చేసుకుంటాం. తొట్టెల్లో వేసుకోవడము, మంచిగా డెకరేషన్లు చేసుకోవడము, ఇంకా మనకు ఆమెకు తల్లిదండ్రులకు ఒడి బియ్యం పోసుకోవడము, ఇవన్నీ ఇంకా మనం మన ఆచారాల ప్రకారం ఉంటుంది. కానీ ముఖ్యంగా పంతులు అనేవారు నామకరణం చేసే ముందు బేబీకి పుణ్యవచనం చేస్తారు. ఇది ముఖ్యమైనది. ఎందుకంటే బేబీ పుట్టినప్పటి నుంచి ఈ పేరు పెట్టేంత వరకు పురుడి స్థితిలోనే ఉంటుంది. పంతులు వచ్చి పుణ్యవచనం చేస్తే అక్కడికి అది తెగిపోతుంది అన్నమాట. అది తెగిపోయి మంచి యోచనలోకి బేబీ అడుగు పెట్టినట్టు లెక్క. అది అసలు విషయము. ఇవన్నీ చెప్పడం ఎందుకంటే తెలియని వారికి, కొత్తగా కొత్తగా తెలియని వారికి ఉంటారు, చేపించుకుంటారు. ఒక్కొక్కరు ప్రేమలు పెళ్ళిళ్ళని సపరేట్గా ఉండి ఇబ్బందులు పడుతుంటారు కదా. ఇలా పంతుల్ని సంప్రదించినా కూడా పంతులు గుళ్ళో అయినా కూడా చేసుకుంటారు ఇట్లాంటి పనులు. ఇంకా ఇంట్లో అయితేనేమో ఇంటికి వచ్చి ఈ పని ఈ పుణ్యవచనం చేసి వెళ్తాడు. ఇంకా ఆ తర్వాత మనం ఏ వేడుక చేసుకున్నా మన ఇష్టం అది.
మీరు పద్ధతుల ప్రకారం ఎట్లా చేసుకుంటారు చెప్పండి. ఇక ఈ ఈ పద్ధతి మాత్రము ఒక్కరికే అని కాదు, ఎన్ మనకు పిల్లలు ఎంతమంది పుడతారో అందరికీ ఇదే పద్ధతి. మిగతా వేడుకలు అంటే అది మన ఇష్టం, అంగరంగ వైభవంగా చేసుకోవడం అంటే మన ఇష్టం. అది పుణ్యావచనము అనేది పంతులు ఆ వేద మంత్రాలు బేబీకి తగులితే ఏదైనా కడుపులో పడ్డప్పటి నుంచి బయటకు వచ్చేంత వరకు బేబీ బేబీ దీనస్థితిలో ఉంటుంది. ఆ దీనస్థితి పోవాలంటే ఈ మంత్రాలతోనే పోవాలి. మంత్రాలతోనే పో పుణ్యావచనం అనేది చేస్తారు. ఓకేనండి, మంచి విషయాలతో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. ఇంకా బేబీ ఆ ఆడపిల్ల అయితే మెచ్యూరి అయితే ఎట్లా చేయాలో అనే దానికి మరొక వీడియోలో కలుసుకుందాం. నమస్కారం అండి.